రాసి పెట్టుకోండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ మిథున రాశి వారికి అతిపెద్ద శత్రువు. దూరంగా ఉండండి. జరగబోయేది ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. ఎటువంటి పేరుతో ఉన్నటువంటి స్త్రీ కారణంగా మిథున రాశి వారి జీవితం పూర్తిగా మారబోతుంది, వీరికి ఎటువంటి ఆపద కలగబోతోంది, వీరు ఎటువంటి విషయాలకు దూరంగా ఉండాలి, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. ఈ సమయంలో మిథున రాశి వారు ముఖ్యంగా ఒక స్త్రీ కారణంగా వీరి జీవితంలో చాలా ఆపదలను కొని తెచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ స్త్రీ మీ జీవితంలో ప్రవేశించబోతోంది. ఎందుకంటే మిమ్మల్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకుని అయితే ఆ స్త్రీ మీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. పూర్వజన్మ నుండి కూడా ఉన్నటువంటి విరోధం కారణంగా, ఆ స్త్రీ కారణంగా మీరైతే చాలా ఇబ్బందులు అనేవి ఎదురుపడబోతూ ఉన్నాయండి. ఆ స్త్రీ ఎవరో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇంగ్లీషు అక్షరం పి అక్షరం, తెలుగు అక్షరం పా అనే అక్షరం, పా గుణింతంలో వచ్చేటటువంటి ఏదైనా సరే అక్షరం కావచ్చండి. ఆ అక్షరంతో పేరు ఉన్నటువంటి స్త్రీ ఎవరైనా మీ సన్నిహితుల్లో కానీ, మీ చుట్టాల్లో కానీ, లేదా మీ మీ ఉద్యోగం చేసే చోట కానీ పి అనే అక్షరంతో ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారికి మీరు కొంచెం దూరంగా ఉండాలని సూచన. వారు మీ జీవితంలో ఏదైనా మీ మీ యొక్క పర్సనల్ విషయాల్లో కానీ, మీ వృత్తి యోగ విషయాల్లో కానీ ఎవరైనా సరే ఆ పి అనే అక్షరంతో ఉన్నటువంటి స్త్రీ ఎవరైతే ఉందో ఆ స్త్రీ మీ జీవితంలో తలదూర్చడానికి ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వారిని మీరు దూరంగా పెట్టాలని సూచన. ఎందుకంటే ఆ స్త్రీ కారణంగా మీరు జీవితంలో చాలా ఇబ్బందులు అనేవి కొని తెచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి కనుక ఆ స్త్రీని మీరు జీవితాంతం కూడా దూరంగా ఉండాలని సూచన. స్త్రీ ఒకరిని మీరు దూరంగా పెట్టినట్లయితే చాలు, మీ జీవితం అంతా కూడా మీ గ్రహస్థితి కారణంగా అంతా కూడా శుభ పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ సమయంలో మీకు అంతా కూడా చక్కని కార్యసిద్ధి ఉంటుంది. స్నేహపూర్వక వాతావరణం కలిగి ఉంటారు. కుటుంబ సభ్యుల మాటకు గౌరవం ఇస్తూ ముందుకు వెళ్ళండి, మంచి జరుగుతుంది. ఆంజనేయ సందర్శనం శుభప్రదం.
ప్రారంభించబోయే పనులలో మంచి ఫలితాలు ఉన్నాయండి. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు. సమాజంలో మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. వ్యాపారంలో చక్కటి లాభాలు ఉంటాయి. శుభవార్తలు వింటారు. ముఖ్యమైన కొనుగోళ్లు చేస్తారు. ఆర్థికంగా అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మిత్రబలం పెరుగుతుంది. ఒక వార్త మీకు చాలా మానసిక శక్తిని పెంచుతుంది. పెద్దల నుండి పూర్తి సహకారం అందుతుంది. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్టదైవ నామస్మరణ మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పడం సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఒక ముఖ్యమైన సమయంగా మనం చెప్పవచ్చు. ఈ మిథున రాశి వారి జీవితం అంతా కూడా వారి కష్టార్జితం మీదే ఆధారపడి ఉంటుందని కూడా మనం చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో అన్నింట్లో కూడా వీరికి అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మిథున రాశి వారు ఈ సమయంలో అంతా కూడా మంచి ఫలితాలే వీరి జీవితంలో కనబడుతున్నాయి. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే మిథున రాశి వారిపైన బుధుడి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. అందుకే ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటారు. వారి అతిపెద్ద గుణం ఏమిటి అంటే పెరుగుతున్నటువంటి వయసు ప్రభావం వీరి మీద తక్కువగా కనిపించడం. ఎంత వయసు పెరిగినా యవ్వనంగా, శక్తివంతంగా ఉంటారు. సమాజంలో వీరికి మంచి గౌరవం లభిస్తుంది. మతపరమైన కార్యక్రమాల పట్ల వీరు ఆసక్తిని కలిగి ఉంటారు. ప్రతి విషయం పైన వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో ముందుంటారు. కెరియర్ పరంగా కూడా ఈ రాశి వారికి వ్యాపారంలో ఉన్నా సరే లేదా ఉద్యోగంలో ఉన్నా సరే వారు తమ యొక్క పనిని పట్ల గర్వంగా, గంభీరంగా, బాధ్యతగా ఉంటారు. లాజికల్గా ఎబిలిటీ వారిని కెరియర్లో ముందుకు నడిపిస్తుంది. అయితే ఎవరైనా సరే మంచిగా మాట్లాడితే వారి మాటలకు వీరు త్వరగా ప్రభావితం అవుతారు. అంతేకాదు వీరు మంచి నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఈ కారణం చేత వీరు మంచి టీం లీడర్లుగా కూడా పేరు తెచ్చుకుంటారు. మరొక వైపు వీరు ఎంత ఒత్తిడిలో ఉన్నా సరే నవ్వడం, జోకులు వేయడం మర్చిపోకండి. వీరి ప్రత్యేకత రచనలకు సంబంధించినటువంటి పనిలో చాలా విజయవంతమవుతారు. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారి ఆరోగ్యం వారి యొక్క మానసిక స్థితిపైన ఆధారపడి ఉంటుంది. వీరు అధిక మానసిక ఒత్తిడి, అతిగా ఆలోచించడం వలన బాధపడవచ్చు. కాబట్టి వీరు మానసిక ప్రశాంతత కాపాడుకోవడానికి వారు యోగా, ధ్యానం, వ్యాయామాల వంటి వాటిని చేయాలి. కుటుంబ స్నేహితుల విషయాల్లో కూడా ఈ రాశి వారు స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కువగా సమయం గడుపుతారు. వీరు తమ యొక్క ఆలోచనలను మార్చుకోవడానికి వీరి సహాయం తీసుకుంటారు. స్నేహం విషయంలో చాలా నమ్మకంగా ఉంటారు. కుటుంబ సభ్యుల మాటలకు విలువ ఇస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశివారు తమలోని తెలివితేటలతో ఆర్థికపరమైన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. పెట్టుబడులు, ఆర్థిక ప్రణాళికల విషయంలో మాత్రం జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. దీని కొరకు చాలా ఆలోచనాత్మకంగా నిర్ణయాలు తీసుకోవాలి. మిథున రాశి వారి ప్రధాన లక్షణాలు ఏమిటి అంటే ఈ రాశివారు ఎల్లప్పుడూ జ్ఞానం పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వీరి కొత్త విషయాలను నేర్చుకోవాలనే అభిరుచిని కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు అద్భుతమైనటువంటి వ్యక్తులు. అందరినీ తమ మాట తీరుతో ఆకట్టుకుంటారు. అంతేకాదు ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే వీరు సులభంగా రాణిస్తారు. ఏదైనా మార్పును వేగంగా అంగీకరిస్తారు. అయితే వీరు ఒకే సమయంలో ద్వంద్వ స్వభావాలను కలిగి ఉంటారు. దీంతో వీరు కొన్నిసార్లు అస్థిర పరిస్థితిలోకి వెళ్తారు. మరొకవైపు ప్రేమ జీవితంలో కూడా చాలా ఉత్సాహకరంగా ఉంటారు. వీరి భాగస్వామితో వీరు చాలా సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు.
ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలిగే సూచనలు ఉన్నాయండి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు మరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన వంటి వృత్తుల్లో వీరు రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనంను గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్న వీరికి వెనుత పెట్టిన విద్య ఇతరులు అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరు సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరిచేందుకు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అయితే ఉంటుందండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మనం చూసేద్దాం. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు. ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం, విలువ ఇస్తారు. వారు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జాలి, దయ కలవారుగా కూడా ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపి కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియో వారితో షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.